ఆకేకరస్థితకనీనిక ఆమీలితాక్షమధిగమ్య ముదా ముకుందమానందకందమనిమేషమనంగతంత్రం ఆకేకరస్థిత కనీనిక పక్ష్మనేత్రం భూచ్యై భవేన్మమ భుజంగశయాంగనాయాః కాలాంబుదాళిలలితోరసి కైటభారే ధారాధరే స్ఫురతి యా తటిదంగనేవ మాతుః సమస్త జగతాం మహనీయమూర్తిః భద్రాణి మే దిశతు భార్గవనందనాయ. శంకర భగవత్పాదుల వారు సర్వజ్ఞులు అమ్మవారి లక్షణాన్ని చక్కటి మధురాతి మధురమైన స్తోత్రంగా మనకి ఇచ్చి చదువుకొని నాయన సంపదలు పొందండి అని. అకారణ కరుణ. మామూలుగా తల్లికి పిల్లవాడి మీద కరుణ కలిగితే పిల్లవాడు కనుక శంకర భగవత్పాదుల వారికి మనకి అటువంటి భావన ఏం లేదు. బాహ్వంతరే మురజిత స్థిత కౌస్తుభేయ హారావళీరవ హరినీలమయీ విభాతి కామప్రదా భగవతోపి కటాక్షమాల కళ్యాణమావహతు మే కమలాలయాయా ప్రాప్తం పదం ప్రథమతః ఖలు యత్ప్రభావాత్ మాంగళ్యభాజి మధుమాధిని మన్మదేన మయ్యాపతే తదిహ మంధరమీక్షణార్థం మందాలసంచ మకరాలయ కన్యకాయా. ఆమె మకరాలయ కన్యకట. మకరాలయం అంటే సముద్రం, సముద్రపుత్రి, క్షీర సముద్ర రాజతనయామని అంటున్నారు కదా. దద్యాద్దయానుపవనో ద్రవిణాంబుధారామస్మిన్న కించన విహంగ శిశౌ విషణ్ణే దుష్కర్మ కర్మమపనీయ చిరాయ దూరం నారాయణ ప్రణయినీ నయనాంబువాహ. దృష్టి ప్రహృష్ట కమలోదర పుష్క ఇష్టావిశిష్టమతయోపి దయా దయార్ద్రదృష్టాస్త్రివిష్టపదం సులభం భజంతే. దృష్టి ప్రహృష్ట కమలోదర దీప్తిరిష్టాం పుష్టిం కృషీష్ట మమ పుష్కర విష్టరాయా. గీర్దేవతేతి గరుడధ్వజ సుందరీతి శాకంభరీతి శశిశేఖరవల్లభేతి సృష్టిస్థితి ప్రళయకేళిషు సంస్థితాయై తస్యై నమస్త్రిభువనైక గురోః తరుణ్యై శుచ్యై నమోస్తు శుభకర్మ నిభాననాయై శుభకర్మ ఫలప్రసూచ్యై రత్యై నమోస్తు రమణీయ గుణార్ణవాయై శక్త్యై నమోస్తు శతపత్రనికేతనాయై పుష్ట్యై నమోస్తు పురుషోత్తమవల్లభాయై నమోస్తు నాడీకనిభాననాయై నమోస్తు దుగ్ధోదధి జన్మభూమ్యై నమోస్తు సోమామృతసోదరాయై నమోస్తు నారాయణవల్లభాయై నమోస్తు హేమాంబుజపీఠికాయై నమోస్తు భూమండలనాయికాయై నమోస్తు దేవాదిదయాపరాయై నమోస్తు శార్ంగాయుధవల్లభాయై నమోస్తు దేవ్యై భృగునందనాయై నమోస్తు విష్ణోరురసి స్థితాయై నమోస్తు లక్ష్మ్యై కమలాలయాయై నమోస్తు దామోదరవల్లభాయై నమోస్తు కాంచ్యై కమలేక్షణాయై నమోస్తు భూత్యై భువనప్రసూత్యై నమోస్తు దేవాదిభిరర్చితాయై నమోస్తు నందాత్మజవల్లభాయై. సంపత్కరాణి సకలేంద్రియనందనాని సామ్రాజ్యదాన నిరతాని సరోరుహాక్షి త్వద్వందనాని దురితాహరణోద్యతాని మామేవ మాతరనిశం కలయంతు మాన్యే. యత్కటాక్ష సముపాసనా విధిః సేవకస్య సకలార్థ సంపదః సంతనోతి వచనాంగమానసైస్త్వాం మురారి హృదయేశ్వరీం భజే. సరసి జనయనే సరోజహస్తే ధవళతరాం సుఖ గంధమాల్యశోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువనభూతికరి ప్రసీద మహ్యం. దిగ్గస్తిభిః కనకకుంభముఖావసృష్ట. మనం అమ్మవారి బొమ్మలు చూస్తూ ఉంటాం. రెండు ఏనుగులు బంగారు కుండలతో తొండాలతో నీళ్లు వచ్చి అవి ఇవే. దిగ్గస్థిభిః కనకకుంభముఖావసృష్ట స్రగ్వాహినీ విమలచారు జలప్లుతాంగీం ప్రాతర్నమామి జగతాం జననీం అశేషలోకాధినాథ గృహిణీం అమృతాబ్ధిపుత్రీం. కమలే కమలాక్షవల్లభే త్వం కరుణాపూరతరంగితైరపాంగైః అవలోకయ మామకించనానాం ప్రథమం పాత్రమకృత్రిమం దయాయాః. బిల్వాటవీమధ్యలసత్సరోజే సహస్రపత్రే సుఖసన్నివిష్టాం అష్టాపదాంభోరుహపాణిపద్మాం సువర్ణవర్ణాం ప్రణమామి లక్ష్మీం. కమలాసన పాణినా లలాటే లిఖితామక్షరపంక్తిమస్య జంతోః పరిమార్జయ మాతరంఘ్రిణాతే ధనికద్వార నివాస దుఃఖదోగ్ధ్రీం. అంభోరుహం జన్మగృహం భవత్యాః వక్షస్థలం భర్తృగృహం మురారేః కారుణ్యతః కల్పయ పద్మవాసే లీలాగృహం మే హృదయారవిందం.
స్తువంతి ఏ స్తుతిభిరమూభిరన్వహం త్రయీమయీం త్రిభువనమాతరం. దీన్ని చాలా జాగ్రత్తగా శంకర భగవత్పాదులు వారు త్రయీమయి అన్నారు. వేదం, వేదవాక్యాలే ఇవి అని. మనం ఏదో మామూలుగా లోకంలో ఒక వ్యక్తి రాసినటువంటి శ్లోకమైనా వేదవాక్యములతో సమానమైనటువంటిది. తమాం గుణాధికాం గురుతర భాగ్యభాజినో భవంతి తే భువి బుధభావితాశయా. ఇది ఈ ఈ శ్లోకాన్ని అమ్మవారికి చెప్పి ఆ కుటుంబాన్ని కనక ఆమలకాలతో నింపి వాళ్ళ దారిద్ర్యం అంతా మూడు నాలుగేళ్ల వయస్సులో విద్యార్థిగా ఉన్న సమయంలో కారణజన్ములు గనక, సర్వజ్ఞులు గనక, సర్వ సంపత్ నిధానభూతులు కనుక ఆ రకంగా చేయగలిగారు. అందుకనే నేనేమన్నాను, మాటి మాటికి చెప్తున్నాను ఈ మాట మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. జన్మ కర్మచ మే దివ్యం. ఇదిగో ఇది ఇది దివ్యమైనటువంటి కర్మ. దివ్యమైన ఎందుకంటున్నామంటే ఎవడు చేయలేడు. మనం ఏమైనా చేయగలమా? మనం ఏమన్నా చేయగలమా? మనం కూడా భిక్షాటనకు వెళ్ళామనుకోండి, ఆ ఇంట్లో ఏం ఏం దుఃఖపడితే పోన్లే అమ్మాయి ఏం చేస్తాం అని తిరిగి వస్తాం. కానీ ఆమెకు సంపద కలిగించగలిగినటువంటి సామర్థ్యము అంత ఎత్తున కాకపోయినా మనకి ఏదో చేతనైంది, చేయగలగాలి కదా. చేయలే చెయ్య చేయాలనే బుద్ధి పుట్టదు. దానికి కారణం ఏమిటంటే పూర్వజన్మ కర్మ వాసనలు అని ఇక్కడే ఈ కథలోనే చెప్పారు శంకర భగవత్పాదుల వారు. లక్ష్మీదేవి చేత చెప్పించారు, పూర్వజన్మలో వీళ్ళు ఎవరికీ ఇవ్వలేదు, ఆ కారణం చేత దరిద్రులైనారు అని. అందుకని దీన్ని బట్టి మనం నేర్చుకోవాల్సింది ఏమిటనమాట, ఏదైనా తనకు ఉన్నంతలో భారతంలో విదురునీతిలో అంటారు, కొంచెమైనను తగ పంచి కుడువ మేలు. నీ ఉన్నది కొంచెమైనా సరే, గుళ్ళల్లో ప్ర ప్రసాదం పెడుతూ ఉంటారు, దధ్యోదనము, చక్కెర పొంగలి, పులిహార మొదలైనటువంటి ఇంత పెడుతూ ఉంటారు. కానీ అది మనకి ఎంత తృప్తినిస్తుంది? భగవంతుడి ప్రసాదం సాక్షాత్తు అని. కడుపు నిండకపోవచ్చు, కానీ మనస్సు నిండుతుంది. కాబట్టి కొంచెమైనను తగ పంచి కుడువ మేలు అన్నారు భారతీయుడు. ఈ లక్షణం మనం తక్కిన సంప్రదాయాల్లో చూడలేం. అందుకనే మన భారతీయ సంస్కృతి చాలా గొప్పది. ఏమిటంటే భారతీయ సంస్కృతిలో మహావిషయం ఏమిటంటే సర్వే జనా సుఖినో భవంతు అంటుంది. సర్వే జనా అందరూ, సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్ అనేటువంటి లక్ష్యము భారతీయులది. కాబట్టి శంకర భగవత్పాదుల వారి దివ్య కర్మలలో ఒక కర్మను ఇవాళ చూసాం. ఇంకా మరికొన్ని శేషించినటువంటి రెండు మూడు రోజుల ప్రసంగాల్లో చెప్పుకుందాం. ఇవాళకి స్వస్తి.